హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు భరోసాకి 7500 రూపాయలతో మనకి కొత్త రూల్స్ ప్రకారం రాబోతున్నాయి. ఆ కొత్త రూల్స్ ఏంటి, రేపటి నుంచి మనకి రైతు బంధు సంబంధించి రైతు భరోసా ఇవ్వబోతున్నారు. సో ఈ రైతు భరోసా స్కీమ్లో 7500 రూపాయలు రావడానికి మీకు ఏమేమి కలిగి ఉండాలి డాక్యుమెంట్స్, అదేవిధంగా రేపు ఎవరికెవరికి పడబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి, ఇవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలంగాణ నుండి రైతులకి రేవంత్ రెడ్డి గారు శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. రైతు భరోసా ఎకరానికి 7500 రూపాయల చొప్పున ఎటువంటి రూల్స్ లేకుండా ఇవ్వబోతాము. ఎందుకంటే ప్రతి రైతుకి ఇప్పుడు పెట్టుబడికి డబ్బులు చాలా అవసరం కాబట్టి మా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరానికి వేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే కొంత సమయం తీసుకొని పూర్తిగా దానికి సంబంధించిన డేటా తెచ్చుకొని ఆ తర్వాత మేము మార్పులు చేర్పులు చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఈ సమయంలో అటువంటి నిర్ణయాలు తీసుకుంటే రైతుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మేము యథావిధిగా పాత పద్ధతిలో రైతు బంధు ఏ విధంగా ఎకరానికి 5,000 వేసామో 70 లక్షల మందికి, అదేవిధంగా ఈసారి 7500 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి రైతు భరోసా పేరుతో వేయబోతాము. అంటే చాలామంది ఏమడిగారంటే ఈసారి లిమిట్ పెడుతున్నారా, అదేవిధంగా కొంతమంది కట్ చేస్తారు, ఇవన్నీ గుట్టలకి గట్లకి అన్నీ కట్ చేయబోతున్నారు అని సమాచారం మన గతంలో రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు దాన్ని కొంచెం ఆపి తర్వాత చేద్దామన్న ప్లాన్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ సీజన్ వరకు యథావిధిగా వేసే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి పాస్బుక్ కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే, ఎవరైనా రాకుండా కొత్త వాళ్ళు ఉంటే అగ్రికల్చర్ పాస్బుక్, అదేవిధంగా అంటే మనకి bank passbook 1B, agriculture passbook ఇవన్నీ తీసుకొని దగ్గరలో ఉన్న ఏవో ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి జీరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మొత్తానికి తెలంగాణలో మనకి యథావిధిగా రేపటి నుంచి మనకి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున పడబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. డౌట్స్ అంటే అడగండి. Thank you for watching. Have a nice day.